దైవ మర్మమును గురించిన ఒక విషయాన్ని నేను మీకు తెలియజేస్తాను. యాకోబుకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 8వ వచనం, దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకు వచ్చును. మనం మనుషులము, ఆయన కంటే తక్కువ వారము. మనం ఆయన దగ్గరికి రావాలి. మనం ఎప్పుడైతే ఆయన దగ్గరకు వచ్చి మన పాపములను మనం ఒప్పుకొని, మన దోషములను, మన అతిక్రమాలను మనం విడిచిపెడతామని ఎప్పుడైతే తీర్మానం తీసుకొని ఆయన దగ్గర పరిశుద్ధతను, ఆయన దగ్గర ఉన్న నీతిని, ఆయన దగ్గర ఉన్నటువంటి దైవత్వాన్ని మనం పొందుకుంటామో అప్పుడు ఆయన మన ఇంటికి రావడం మొదలు పెడతాడు. ఎప్పుడైతే మన ఇంటికి వస్తాడో మన ఇంటిలో ఉన్నటువంటి దరిద్రాన్ని, మన ఇంట్లో ఉన్న శత్రు, మన ఇంటి మీద ఉన్న శత్రు సమూహాన్ని, మన మీద ఉన్నటువంటి దయ్యాల యొక్క, మంత్రాల యొక్క, చీకటి శక్తుల యొక్క, పాతాళ శక్తుల యొక్క, అంధకార శక్తుల యొక్క, అనేక దురాత్మ శక్తుల యొక్క ప్రభావం నుంచి మనల్ని విడిపిస్తాడు. మన కుటుంబాలను విడిపిస్తాడు, మన వంశాన్ని విడిపిస్తాడు, మన తరాన్ని కూడా విడిపిస్తాడు. మనల్ని అన్ని రకాలుగా దైవికమైనటువంటి శక్తితో మన చుట్టూ అగ్ని కంచె వేసి మనల్ని కాచి కాపాడి వర్ధిల్లింపజేస్తాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్.